హాయ్ గైస్, రాయల్ పాస్ లో మనకైతే Voucher selection Crates అని అయితే మనకైతే ఇస్తున్నాడు అనమాట కొన్ని క్రేట్స్ అయితే. సో వీటిని మనమైతే అల్టిమేట్ సెట్ ఈవెంట్ లో అయితే మనమైతే యూస్ చేసుకోవచ్చు. వీటిని ఓపెన్ చేస్తే మనకైతే ఓచర్స్ అయితే వస్తాయి. ఈ ఓచర్స్ తో మనం 0 యూసీ తో మనం అయితే స్పిన్స్ అయితే చేయొచ్చు అనమాట. 0 యూసీ తో మనం అయితే 4 స్పిన్స్ అయితే చేయొచ్చు. ఇక్కడ మనకి క్రేట్ లో వచ్చే ఓచర్స్ అయితే ఎక్స్పైర్ అవుతాయి, కానీ మనకైతే ఈ క్రేట్ అయితే ఎక్స్పైర్ అవ్వదు అనమాట. ఒకవేళ మీరు ఆ క్రేట్ ని యూస్ చేయకపోతే మీకు ఆ క్రేట్ అయితే ఇన్వెంటరీలో అలాగే ఉంటుంది. మీకు నెక్స్ట్ సీజన్, ఆ తర్వాత సీజన్, ఎన్ని సీజన్లు అయినా కానీ మీకు అలాగే ఉంటుంది అనమాట యూస్ చేయకపోతే. సో ఇప్పుడు ప్రతి రాయల్ పాస్ లో వచ్చే క్రేట్స్ అన్ని కలెక్ట్ చేసి ఒకేసారి మనం ఏదైనా మంచి ఈవెంట్ చూసుకుని అందులో మనం అయితే ఫ్రీగా మొత్తం ఐటమ్స్ అన్ని తిప్పుకుందామని అయితే మనం దాచుకున్నామంటే మనకైతే ఇదైతే యూజ్ అవ్వదు అనమాట. సో నేనైతే ఇలా ట్రై చేద్దాం అనుకున్నాను. ఒకవేళ నేను చేస్తుంటే కనుక నాకైతే వేస్ట్ అయిపోతుంది అనమాట క్రేట్స్ వచ్చేసి. సో నాకు వీడియో చేయడానికి అయితే మా ఫ్రెండ్ అకౌంట్ లో అయితే నాకు ఓల్డ్ క్రేట్స్ అయితే దొరికినాయి అనమాట. సో లాస్ట్ సీజన్ అయితే ఉన్నాయి. సో అవైతే నేనైతే యూజ్ చేశాను. యూజ్ చేస్తే నాకైతే రాలేదనమాట. ఓల్డ్ ఓచర్స్ వస్తున్నాయి కానీ కొత్త ఓచర్స్ అయితే రావట్లేదు. ఆప్షన్ కూడా రాలేదనమాట. నేమ్స్ కూడా మారలేదు. ఓచర్స్ అయితే మనకైతే ఎక్స్పైర్ అయ్యే వరకు ఇంకా అలాగే ఉంటాయి. క్రేట్ మాత్రం మనకైతే అలాగే ఉంటుంది అనమాట ఒకవేళ యూజ్ చేయకపోతే. కానీ మీరు ఒకవేళ ఓచర్స్ కింద కన్వర్ట్ చేస్తే అవైతే ఎక్స్పైర్ అయిపోతాయి అనమాట. మీకైతే యూజ్ చేయడానికి కూడా పనికి రావు అనమాట ఆ ఓచర్స్ వచ్చేసి. సో మీ దగ్గర ఈ క్రేట్స్ ఉంటే కనుక మీరైతే ఆ సీజన్ లో వచ్చిన ఏ ఒక రెండు అల్టిమేట్ సెట్లో మీరైతే ఏదో ఒక ఈవెంట్లో అయితే మీరైతే యూజ్ అయితే చేసుకోండి. మీరు ఒకవేళ దాచుకున్నారంటే ఇంకా మళ్ళీ మీరైతే యూజ్ చేయడానికి అయితే అవ్వవు, అవి అయితే వేస్ట్గా అయితే పోతాయి అనమాట. సో ఫ్రీగా 4 స్పిన్స్ అయితే చేసుకోండి. మీ లక్ని అయితే టెస్ట్ చేసుకోండి. 0 యూసీకి మీకు మంచి మంచి ఐటమ్స్ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. నాకైతే ఈ రోజు నేడైతే వచ్చింది, నీకు ఫ్రీగా అయితే వచ్చింది. ఫస్ట్ స్పిన్ లోనే వచ్చేసింది అనమాట. నేడైతే వచ్చింది. సో మీకేం ఫ్రీగా వచ్చిన ఐటమ్స్ అయితే కామెంట్ అయితే చేయండి. సో వీడియో కింద వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ వీడియో అయితే షేర్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.